అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandra Babu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పథకానికి సంబంధించి అయిన 674 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే 300 మనకు కోట్ల రూపాయలనైతే 3000 కోట్ల రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్కి అయితే కేటాయించడం జరిగింది. ఈ యొక్క సహాయంలో మనకు 674 కోట్లనైతే రైతుల కోసం అయితే కేటాయించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం అంటే ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఈ వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే, మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం కానీ, అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే 674 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ఇక ముందుగా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అయితే వేయబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక ఇటీవల మనకు భారీ వర్షాలు అయితే కురిశాయి. భారీ వర్షాల కారణంగా దాదాపు 11 జిల్లాల్లోని రైతులు, ముఖ్యంగా చూసుకుంటే ఎన్టీఆర్, కృష్ణా, మనకు గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో అయితే మనకు తీవ్రంగా రైతన్నులు అయితే మనకు 1.14 లక్షల హెక్టార్లలో పంట నష్టపోయారని మన కేంద్ర బృందం కూడా ప్రకటించడం జరిగింది. ఇక మన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మాట్లాడుతూ కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని లక్షల ఎకరాల్లో మనకు పంటలు నష్టపోవడంతో రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. దాదాపు ఈ జిల్లాల్లో ఉన్నటువంటి 2 లక్షల మంది రైతులు అయితే తీవ్రంగా నష్టపోయారని, ఇక వారు వేసినటువంటి పంటలన్నిటికీ కూడా పిఎం ఫసల్ బీమా యోజన అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే మనకు ఈ వరదల వల్ల చాలా నష్టపోయామని కేంద్ర ప్రభుత్వం అంచనా వేసి మనకు 3,000 కోట్ల రూపాయలనైతే కేటాయించి ఈ 3,000 కోట్ల రూపాయలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ వర్షాల వల్ల భారీగా పంటలు నష్టపోయినటువంటి 2 లక్షల మంది రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 674 కోట్ల రూపాయలను ఇన్పుట్ సబ్సిడీ రూపంలో నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకే జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, ఎవరైతే తీవ్రంగా పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి కీలకమైనటువంటి సహాయాన్ని అందించే అవకాశం అయితే ఉందండి. ఇక మీరు నష్టపోయినటువంటి పంటలను తప్పకుండా మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు చేయించుకోవాలి. మీరు నమోదు చేయించుకుంటేనే మీకు ఈ పంట నష్టపరిహారం అనేది అందుతుంది. కాబట్టి మీ యొక్క పంట అనేది తప్పనిసరిగా మీ యొక్క rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేయించుకోండి. అలాగే మీరు పంటలు వేసినప్పుడు ప్రతిసారి కూడా ఈ క్రాప్ లో మీ పంట అనేది నమోదు చేయించుకోండి. అలా నమోదు చేయించుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి పంట నష్టపరిహారం ఎప్పటికప్పుడు రబీ సీజన్ లో రబీకి సంబంధించి, అలాగే ఖరీఫ్ సీజన్ లో ఖరీఫ్ సీజన్ కు సంబంధించి మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ విధంగా మనకు ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మొట్టమొదటిగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బుల విడుదల తర్వాత మనకు annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఇంకా మనము ఈ పట్టుబడి సాయాన్ని అందించడం లేదని కూడా ప్రభుత్వం రైతులైతే ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంటలు తీవ్రంగా నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ముందుగా వారిని ఆదుకోవాలని, ఇక వారిని ఆదుకున్న తర్వాత మనకు ఈ annadata sukibhava డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ముందుగా ఈ 2 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు దాదాపు 674 కోట్ల రూపాయలు అయితే విడుదలవుతాయి. తర్వాత మీకు ఈ యొక్క ఏదైతే annadata sukibhava పథకానికి సంబంధించి మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ మామూలు రైతులతో పాటు అంటే భూములుండి ఈ యొక్క annadata sukibhava పథకం కోసం దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే ఇప్పటికే rythu bharosa పథకం ద్వారా సహాయం పొందుతున్న వారు, pm kisan పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారు, వీళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. ఇక వీరితో పాటు కూడా కౌలుకు భూములు చేస్తున్నటువంటి రైతులకు అటవీ అటవీ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులకు వీళ్ళందరికీ కూడా మనకు పంట నష్టపరిహారంతో పాటు పెట్టుబడి సాయాన్ని కూడా అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయని, ఇక ఈ నెల చివరి వారంలో మనకు ఈ యొక్క ఫస్ట్ మనకి 674 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయిన తర్వాత ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు తొలి విడత 9,000 రూపాయల విడుదలకైతే cm Chandra Babu నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గతంలో rythu bharosa పొందుతున్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తుంది. ఒకవేళ మీరు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీ యొక్క rythu bharosa కేంద్రంలో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క అన్నదాత సుఖీభవ మరియు pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను మీకు విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. కాబట్టి ముందుగా రైతులందరూ కూడా ఒకసారి మీరు ఇంకా ఈకేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు జమ అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలో నష్టపోయినటువంటి పంటలకు సంబంధించి, అలాగే అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటూ ఉంటారు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.